ఆడ తాగేతంటే మాత్రం నేను తీసుకోరాలేను గైస్. 2 బీర్లు తీసుకొచ్చిన ఆడ కోసం. గుర్తుంది కదా లాస్ట్ టైం.
మరో తీరం నే చేరగా ఆసేమో.
ఎన్ని డేస్ రా
22 డేస్.
అంటే 22 డేస్ నేను ఒక్కదాన్ని ఉండాలా?
పూట ఉండలేకపోయాను లేక వందేళ్ళ.
అక్క అక్క
అరే ఏంద్రా?
తెచ్చుకున్నాడే. 3 బీర్లు తాగితే నేను మెట్లు కూడా దిగనేమో ఇప్పుడు. పెడతలేనా?
90 50 40 కిలో తేడా.
ఏయ్, తుమ్మేడున్నారా నేను?
మన్మధుడే బ్రహ్మను పూని సృష్టించాడేమో గాని 50 కేజీల మందార.
కాదు, ఒక ముద్దిస్తావా?
ప్రేమ అంటే అంతేరో అన్నీ వింతేరో వేకువంతని.
చిలక జరిగేది కాదే ఎదపై నీ ముద్దు మరక.
ఒక్క రోజు కూడా నేను నిన్ను చూడకుండా, నేను తిట్టకుండా, నీకు ముద్దు పెట్టకుండా ఎట్లా ఉండాలి నా బాధ అదిరా.
నీలో లేనా.
Hi hello guys, welcome back to our channel. It's me crazy Sana. So ఈరోజు ఎందుకు అనుకుంటారా ఎందుకు సన్నకు ఒక్కతే ఫ్రేమ్లో కూర్చుందని. సో మా ఆవిడ వెళ్ళిపోతున్నారు కదా, ఇంకా 5 డేస్ ఉంది, చెప్పలేము,
5 డేస్ కూడా లేదా, 2 డేసే ఉంది.
2 డేస్ ఉంది, వెళ్ళిపోతుండు. 1 మంత్ మనం సింగిల్గా ఉండాలన్నమాట. సో అడిగిండు కదా Dawath కావాలని అడిగిండు. వాడు తాగేతంటే మాత్రం నేను తీసుకోరాలేను గైస్. 2 బీర్లు తీసుకొచ్చినాడు కోసం. గుర్తుంది కదా లాస్ట్ టైం
మరో తీరం నే చేరగా ఆసేమో.
కూర్చొని పైన కూర్చొని అసలు ఎందుకు తీసుకొచ్చిన తెలుసా రీజన్ ఇప్పటివరకు ఎప్పుడు చెప్పలేను, నాకు మౌనికక్కకే తెలుసు. ఆ రోజు కూడా బీర్ ఎందుకు తీసుకొచ్చిన అంటే అసలు ఈయన నన్ను లవ్ చేస్తున్నాడా, సరే తాగిన మైతమైనా కనీసం నాకు చెప్పేస్తాడేమో I love you అని చెప్తాడేమో అనుకున్నా. కానీ ఆ రోజు బీర్ తాగి ఒక ముద్దు పెట్టి తప్ప I love you చెప్పలేడు, ఏం చెప్పలేడు. అయితే నేను ఫస్ట్ ఏమనుకున్నా అంటే సాయికి చాలా మంది ఫ్రెండ్స్ ఉంటే లేదు నేను ఇష్టం లేనేమో, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా క్రష్ లాంటివి ఎవరైనా ఉన్నారేమో అనుకున్నా. కానీ అట్లా కాదు, మన బీర్ తోటి బయటికి వచ్చేసింది అనమాట. ఆ రోజు నిజం మొత్తం ఒక బీర్ తీసుకొచ్చిన మాట్లాడిండు, దాని తర్వాత ఎన్ని డేస్ తర్వాత యాక్సెప్ట్ చేసిండే.
దగ్గర దగ్గర ఒక 1 మంత్ తిప్పుకున్నాడు.
1 వీక్ 1 మంత్ ఆడుకున్నాడు మీ తమ్ముడు నాతోటి. సో నా ఫేవరెట్ వీడియో అంటే ఆ రోజు బిల్డింగ్ పైన కొట్టిన వీడియో. మళ్ళీ ఫేవరెట్ వీడియో అంటే ఇదే వీడియో అనమాట.
చేతు స్వయంగా సనక్కనే కొనుక్కొచ్చింది గైస్.
లాస్ట్ టైం కూడా నేనే వైన్స్కి వెళ్ళి తీసుకొచ్చిన. అంటే వైన్స్ అంటే వైన్స్ కాదు, ఈడ ఒక మాట ఉంటుంది, అంటే రిచ్గా ఒక మాట ఉంటుంది సంథింగ్ ఏదో, అందులో పోయి తీసుకొచ్చిన. ఇప్పుడు మళ్ళీ నేను తీసుకొచ్చిన. కానీ మావాడు ఏ రోజు కూడా నేను బీజర్ తాగుతా అంటే జీవితంలో చెప్పు తీసుకొని కొడతా అంటాడు, కానీ ఒక్కసారి కూడా తీసుకురాలేడు. సో ఏమో నాకు నమ్మకం లేదు, కానీ నాకు బాధ అనిపిస్తుంది, వదిలేసి ఉండాలా అన్నంత ఫీలింగ్ వస్తుంది.
1 మిలియన్కి తాగిపిస్తాడేమోనే.
కానీ ఇంకా మనం ఆపలేము, పోవాలి ఖచ్చితంగా. పిలుద్దామా పైకి మరి?
పిలువు ఇక ఏం చేస్తావు,
తాగుతాడు ఇంకా మంచిగా.
కానీ నీకోసం మాత్రం తేడు.
తేడే బాబోయ్, ఎప్పుడేం తీసుకోరాడు, ఇప్పుడనే కాదు.
బోల్ బుడ్డి.
చంప వల పడతా బుడ్డి బిడ్డి అని కూర్చోరా.
అది అట్లా ఉంటది కానీ మరి బుడ్డిలా ఉండదురా.
బీరా?
కాదురా, మీలో వెనక మీకన్నా వెనకాల లొకేషన్ గుద్దాలుగుంది తెలుసా?
నేనే కట్టించిన వద్ద.
తెలుసు మనమే అవన్నీ బంగారం.
తాగు తాగుతా నేను, నీకు ఒకటి నాకు ఒకటి. అది
ఏ బుడ్డి టక్.
ఎప్పుడైనా ప్రేమతో అన్నవారా తాగే కనీసం అని చెప్పి.
మమ్మ అటువంటి తాగద్దు మమ్మ, ఖరాబ్ అయితే వెళ్తుంది.
మరి నువ్వెందుకు తాగుతున్నావు కన్నా?
రింగ్ లేదా ఓపెన్ చేయనీకి?
లేదు నేను ఓపెన్ చేసేస్తా.
అద్దు.
నేను లాస్ట్ టైం నేను ఓపెన్ చేసినాగా, ఇప్పుడు నేను ఓపెన్ చేస్తా.
మమ్మ అట్లా తప్పది. లాస్ట్ టైం అది వేరు, ఇప్పుడు వేరు.
లాస్ట్ టైం అంటే లవ్ చేస్తే ఒకలా, లవ్ చేయకపోతే ఒకలా కదరే. అప్పుడే బీర్ షాప్ కూడా తీసుకొని పోతుండే కదా దాన్ని.
అదే మంచిగా లేదు.
Sana నీకు గుర్తుందా అప్పుడు నువ్వు లవ్ ఓకే ముందు నేను బీర్ షాప్ కూడా తీసుకొని పోయి వాడు బీర్లు తెచ్చుకుంటుండే.
అవును దొంగ పోకండి, నా డబ్బులతో కొనుక్కొచ్చుకుంటుండే వాళ్ళు.
ఛు, ఇద్దరు తీసిందా.
ఇప్పుడు వాళ్ళ డబ్బులతో ఒక తింటుంది.
చెప్పు ఇక పోతున్నావు మీ ఇంటికి?
ఓ ఇప్పుడే రా ఎల్లుండి.
కాదు కన్నా నువ్వు ఇంటికి పోతావు, అందరినీ ముంగట సిగరెట్లు మందు తాగుతప్పుడు నీకు పానం లాగా తాగాలి సిగరెట్ తాగాలని.
అవేమున్నాయరా,
ఎందుకు?
భక్తి భక్తి.
అవునా? ఎట్లుంటారా? ఎన్ని డేస్ రా?
22 డేస్.
అంటే 22 డేస్ నేను ఒక్కదాన్ని ఉండాలా?
పూట ఉండలేకపోయాను లేక వందేళ్ళ.
30 మంది ఉంటారు ఏమో.
నువ్వు పర్లేదు నీకు ఓకే అంటే పెట్టుకుంటా.
పెట్టుకుంటారు, ఎందుకు పెట్టుకోను కానీ
కన్నా ప్లీజ్ కన్నా అట్లా మాట్లాడకు.
మరి ఏమనాలి కన్ను
వద్దు అని అన్నాడు కానీ ఏమని అనుకున్నా అని అంటుడు.
దీప తీసి తెంగుతున్నాడు Sana నువ్వు దొడ్డుగైనప్పటి నుండి.
దొడ్డు కాలే బక్కానే ఉంది మా పిల్ల.
అబ్బా అయ్యా సరే Sana జిమ్కు జాయిన్ అయ్యా ఒక ఉద్దేశాలు లేవు కదా నీకు.
ఏంది చెప్పు, కింద ఐపీఎల్ చూస్తున్నా,
మందాడడానికి పిలిచినారా? అడిగిండు కదా అని.
మరి కింద కూర్చొని తాగుతుంటే మంచిగా.
అరే కింద ఎందుకురా, పైన ఇంత మంచిగా ఉంది అందుకోసం పైకి పిలిచిరా.
ఐపీఎల్
Sana పాపం ఎప్పుడన్నా నన్ను తాగు అని అడిగిండా అని బాధపడుతుందిరా.
శిఖర్ ధవన్ 6 కొడతాడు ఇప్పుడు.
ఇప్పుడు నువ్వు ఇది తీసి తాగు ఫస్ట్, తాగితే నిజాలు బయటికి వస్తాయంట.
ఎన్ని ఇస్తావు ఎన్ని ఇస్తావు?
అరే నీకు 2 తీసుకొచ్చిందే తక్కువ, కానీ నీకు 10 15 అయినా సరిపోవేమో ఎవరు తెలుసు. తాగు పర్లేదు,
ఈ రెండు తెచ్చి తాగండి, ఇది తాగినాక పైసలు లేవు ముందే ఇవ్వాల, కొద్దిగా అయితే వస్తాయి.
ప్రేమతో ఏది తెచ్చినా తాగలరా.
అమ్మ ఒక 5,000 వచ్చిన మందానికి పైసలు లేవు, ఉన్నాయి కానీ మాల తాపుతున్నాను మందానికి వచ్చాను.
రూపాయలు మందులే అది తాగుతుంది వచ్చానా ఏమన్నా మరి చూడు.
ఛీ, అట్లా అంటుందేంద్రా.
కింది కోళ్ళు ఉన్నారు చూడు,
ఓ ఇప్పుడు ఈడి స్టైల్లో ఓపెన్ చేస్తున్నాడు.
అరే పిచ్చా నీకు
పోదు కన్నా
పొంగుతుందేంద్రా అది?
ఊపినావు కదా వర్రా.
నువ్వు అంటే నువ్వు 2 సిప్పులు నేను 2 సిప్పులు.
దా బాపు 2 సిప్పులు అంట దా. ఆవా దా ఆంటీ దా కదా.
నా బతుకుకి ఏ రోజు కూడా బీజర్ కూడా తెచ్చి వెళ్ళాడు తాగుమని.
కన్నా ఇది ఇప్పుడు నేను తాగాల
తాగు కన్నా, అడిగినావు కదా.
తావురా మళ్ళా 21 డేస్ ఉండవు కదా అని ప్రేమతో 21 డేస్ కన్నా ముందే పోతున్నావు కాబట్టి నీతో మాట్లాడదామని పిలిచింది ఆ పిల్ల పాపం.
కాదక్క, ఇప్పుడు ఇది తాగితే కడుపులో
ఛ. రే బుచ్చ మొత్తం పోయేదానికి ఎందుకురా ఇంతగానో పైసలు ఖర్చు పెడతారు, నాకు అర్థం కాదు.
అసలు కొంచెమైనా నా గురించి గొప్పగా చెప్తాడేమో అనుకుంటే వాడిది వాడు తాగుతున్నాడే. ఎందుకు నేను ఈడ కూర్చొని వేస్ట్ వెళ్ళిపోతానే. సరే నా పోవాలా?
ఎటు పోతావు మమ్మ? నువ్వు లేకపోతే నేను ఉంటున్నావు మమ్మ.
ఛీ.
చెప్పు మమ్మ, నేను తాగుతా నువ్వు తాగు మమ్మ.
తాగు.
సరదాగా.
నువ్వు తీసుకొచ్చిండే అక్క అక్క.
ఒకటి.
అరే ఒక్క పిజ్జా సరిపోతుందారా?
నువ్వు నాకే 2 పిజ్జాలు ఇచ్చినావు.
ఇప్పుడు నేను తాగాల కెమెరా ముంగట?
తాగు, నాకు ఓకే తాగు.
నీకు ఓకేనా?
మళ్ళీ మీ అమ్మకు అన్ని చెప్పుకుంటావు కదా.
నువ్వే
నేను చెప్పుకుంటా,
కాదు, మీ మమ్మీకి చెప్పుకుంటావా?
చెప్పుకుంటా.
మనం కలలో నిజమా ఒకసారి ఊహించుకోండి. సరే ఇప్పి మరి తాగుదాం.
ఇప్పుకో,
నాకు రాదు.
నాకు ఇప్పించినావుగా అప్పుడు.
ఎప్పుడు? అప్పట్లో వేరే ఇప్పట్లో వేరే కానీ అప్పుడు నేను
సరే అరే సాయి, అప్పటికి ఇప్పటికి సనకి తేడా అయింది చెప్పురా.
అప్పుడు కర్ర ఉంటుండే, ఇప్పుడు తెల్ల అయ్యాను.
ఇంకా లవ్ విషయంలో
లవ్ విషయంలో
అప్పుడు నీ వెనకాల పడ్డది, ఇప్పుడు దాని వెనకాల నువ్వు పడుతున్నావు, అంతే తేడా.
కాదు, అప్పుడు ఆమెను ఎత్తుకుంటుండే, ఇప్పుడు ఎత్తుకోలేకపోతున్నా.
ఆ.
అయ్యా సాయ్!
సాహో చందమామ తునక రావే కోగిలింటి దాకా చందమామ.
లవ్వే కన్నా
అరే వీడు ఏం చెప్తున్నావురా నువ్వు?
మమ్మ కాదా మమ్మ?
గుడిపేసిండు వద్దా గుడిపిండు
నువ్వు కూడా అట్లనే అంటున్నావు ఏందిరా? నాది
ఎట్లా
ఇంకా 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 చెప్పరు. అరే పబ్లిక్ వెయిట్ చేస్తున్నారు సార్, ఎందుకురా చిరాకు?
ఇంకా అప్పుడు ఎటు పోయినా ఆలోచించి వస్తుండే, ఇప్పుడు ఎమ్మట పడి వస్తుంది.
ఓ కథలాగా జీవితమంతా సాగాలిలే.
ఈ కమ్మని రోజు.
అంటే నేను నీ ఎమ్మడి వస్తున్నానా?
వస్తలేవా మమ్మ? మరి
అవునా? ఏడొచ్చినా చెప్పురా.
ఇప్పుడు ఇంటికి పోతా, ఇంటికి రావను.
అంటే రాకంటే రా, ఎందుకు రా అప్పటి నుంచి ప్రతిసారి?
నేను గోవా పోతా అంటే బస్ స్టాండ్ దాకా వస్తుంది.
ఏంది?
నేను గోవా పోతా అంటే బస్ స్టాండ్ దాకా వస్తుంది,
వస్తా, నన్ను వదిలేసి పోతే బరాబర్ వస్తా.
ఎయిర్పోర్ట్ దాకా వస్తుంది. ఎటన్నా పోతే అప్పుడు రాకపోయేది, అప్పుడు హాస్టల్
వస్తా.
అంటే ఫ్రీడమ్ కూడా మిస్ అయిందని చెప్తున్నావు.
ఉంటుండే.
అవునా?
ఏ ఫ్రీడమ్ కాదు, నేనే మిస్ అయినా,
ఆ, ఆ, ఆ. మొడ్డ గుడిపిండు పో.
అంటే ఇప్పుడు నేను వచ్చినప్పుడు వచ్చి నీ లైఫ్ మొట్ట ఊడిసిపోయింది అంటున్నావా?
నేనే మూడ ఉంచిన.
కెమెరా గట్టి ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
దివి నుంచి దిగి వచ్చావా యాపిల్ బ్యూటీ, నిన్ను చూసి కనిపెట్టాడా?
పర్సనల్స్ అన్ని బయట పెట్టి తెగుతున్నాడు ఏందో.
సరేలే, ఇంకా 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 చెప్పురా, మళ్ళా మళ్ళీ దొరకదురా Sana ఈ టైం ఇట్లాంటి.
కాదు
అరే నేను చెప్పాలారా?
ఆ చెప్పు.
ఏమనుకున్నాను మొన్న అన్ని మాటలు ఆలోచిస్తా, ఇప్పుడు అన్ని చెప్పాలి. అరే ఈడ పెట్టుకొని తిరుగుతున్నావు రా నువ్వు.
ఏం లేవు కానీ రెండే అయిపోయినాయి.
మరి
మొన్న ఆగద్దని లొల్లి పెట్టుకున్నావు కదా గోవాలో.
నేను పోతా కదా తాగనిగా.
రెండే తెచ్చిండు. ఇంకొకటి కూడా ఉంది
అరే ఏందిరా?
పైన తెచ్చుకున్నాడే. 3 వేలు తాగితే నేను మెట్లు కూడా దిగనేమో ఇప్పుడు.
ఆగుదాం ఆగి ఊగుదాం తాగుదాం తాగి ఊగుదాం.
ఇవి షోకేస్కి.
ఇవి రెండు తాగడానికా?
సరే చెప్పు, నువ్వు చెప్పు నీ పర్సనల్ Sana సాయి గురించి.
చెప్పు.
వీడు వచ్చినప్పటి నుంచి నా లైఫ్ ముడ్డ కూర్చిపోయింది నిజంగా.
మంచిగా పంతలేదు.
మంచి పని.
ఒట్టు జోక్ కాదు.
ఓకే, మంచి పని.
నా బతుకు ఒక చార్జర్ కూడా కొనుక్కోలేడే వీడు. 7 ఫోన్లు కొనుక్కున్నాడే.
7 ఫోన్లా చెప్పు.
7 ఫోన్లే చెప్పాలా ఇప్పుడు? 2 ఈ ఫోన్లు, ఐఫోన్ 12.
నీ దగ్గర ఉన్నాయి రెండు. ఇగో రెండు ఈమెన వాడింది, అబద్ధం ఎందుకు, రెండు ఈమెన వాడింది, పలగొట్టింది ఒకటి.
అంటే నేను సెకండ్ హ్యాండ్ అవే చెప్పే.
చెప్పు. జోకాలు తెంగేడా.
అన్ని సెకండ్ హ్యాండ్ వాడు తెంగుతున్నావు
అరే మాటలు మాటలు నేను సెకండ్ అయినా అదే అనుకుంటుంది ఏందిరా?
చెప్పు
అంటే నిజంగానే సెకండ్ హ్యాండ్ కదా.
చెప్పు ఇంకా.
ఇంకేం లేదురా బాబు, నీ గురించి గొప్పలు చెప్పేంత మంచిదని కాదు నేను.
7 ఫోన్లు కొన్నా, 7 ఫోన్లు ఈమె దగ్గరికి వెళ్ళి పలిగినాయి.
అవు బతుకు చెప్పు ఇంకా.
నా ఇచ్చి నేను ఈమెనే కొనిస్తుంది, ఈమెనే వాళ్ళ కొడతా, నా తప్పేం లేదు. అందుకే ఈమెకి ఇవే ఫోన్లు ఇస్తా.
అరే నువ్వు బక్కగా అవుతున్నావు, వాళ్ళు ఏమని అనుకోగలరా మళ్ళీ?
పెడతలేవు తింటే చూడు ఎట్లయిందో.
పెడతలేనా?
90 50 40 కిలోలు తేడా.
ఏ తొమ్మేడున్నారా నేను
మన్మధుడే బ్రహ్మను పూని సృష్టించాడేమో గాని 50 కేజీల మందార.
54 ఉన్నా. చూడే
పోన్లే Sana, కష్టాలు నీలాంటి వాళ్ళకే వస్తాయి.
మమ్మ నేను నన్ను ఎత్తుకొని ఇటుకెళ్ళి దొంగతావా మమ్మ? ఎందుకులే భూమి పలుకుతుంది, నేను చచ్చిపోతాడే.
అనవసరంగా పిలిచినవేంటి?
చెప్పు మమ్మ, నేను పోతే ఎట్లా ఫీల్ అవుతావు నువ్వు?
ఏం లేదు, నా ఇజ్జత్ తీస్తున్నావు నువ్వు వీడియోలో. నా ముద్ద ఏడు పోతే పైకా కిందికా ఇంటికా ఏముంది, మౌనిక దగ్గర రావాలి, ఇంటికి పోవాలి, ఏడుచుకుంటూ చూసుకుంటూ ఉండాలి, అంతే పని అది.
మమ్మ నేను పోతే ఎట్లా ఫీల్ అవుతావు? ఇంటికి
ఇంకో
ఇల్లు తుడుచుకుంటున్నా
ఇల్లు మీ ఇంట్లో వాష్
కానీ ఏడుస్తుందిరా బాబు, చిరాకు తెంపిస్తుంది ఏడ్చుకుంటా.
అవుతున్నాయింది అట్లా నా ముంగట.
నువ్వే ఈడే తెచ్చిచ్చిండు.
ఇటు తిరగమాడు, అటు తిరుగు తాగురా. వా నీకు తెలివి వచ్చిందిరా కొంచెమైనా.
నేను దాగా Breezer.
అటు రేంజ్ వేరే.
అవంత ఎట్లా వస్తాయి తెలుసా? టానిక్ టానిక్
కాదు ఒక ముద్దిస్తావా
ప్రేమ అంటే అంతేరో అన్నీ వింతేరో వేకువంతని.
ఇలా
ఆడిస్తా.
అంటే?
ఇది తాగినావు నువ్వంతా
ఇప్పుడు ఈయన వేయాలి నిజంగా నువ్వు ఎవరైతే ఈయనే.
మంచిగా ఉండదు ఇట్లాను.
ఓ రామచిలక జరిగేది కాదే ఎదపై నీ ముద్దు మర.
ఛీ.
ఈ టానిక్ టానిక్ అంటబ్బా.
సో గైస్ కెమెరా పట్టుకోవడం కంటే దేనిలోనైనా దూకి చచ్చిపోవడం బెటర్.
అయ్యో మా ప్లీజ్ నాకు ఒక హెల్ప్ చేయవా? ఇవి కిందికి తెచ్చి అందరి ముంగట నాకు బీర్ తెచ్చిచ్చిందని చెప్తా మా పిల్ల.
తెచ్చిస్తా, నాకేం
నేను ఐపీఎల్ చూసుకుంటే తాగుతా,
సరే పద తాగుదాం, ఐపీఎల్ చూసుకుంటా
తాగుదామని తాగుదాం తాగుతా.
తాగుదాం రా.
అయిపోయి అది ఒకటే నీకు ఇక
ఏ నేను తాగుతా రెండు, ఇప్పుడు రెండు తాగి ఫుల్ కోమా నిద్ర పోతా.
రెండుటికి కోమా అయితే అమ్మ ఒకటి తాగుతానే 3 సార్లు నీళ్ళు తాగినట్టునే.
నువ్వు అను బీర్లు నేర్చుకుంటా, నువ్వు వచ్చేంత వరకు 22 డేస్లా
20 డేస్లో అన్నిట్లో అన్ని నేర్చుకొని Sana నీ ముందు ఫాస్ట్గా తయారైతే ఏం చేస్తారా?
తర్వాత
బట్టలు గిట్టలు అన్ని చేంజ్ అయితే
ఎలాగో వీడు వచ్చేట పక్కగా అయిపోతలే. కానీ అప్పుడు
బక్కగా అనలే, బట్టలు గిట్టలు అన్నాడు, బక్క అవుతా డబ్బు.
నేను బట్టల గురించి ఎప్పుడు పట్టించుకోనక్క,
మందు గురించి సిగరెట్ తాగి మందు తాగి
స్టైల్.
కన్నా ఎందుకన్నా అట్లా చేస్తున్నావు,
అమ్మా ఇంకా 4 రోజులు ఉంది, ఫుల్ తాగుతా, సోయి లేకుండా తాగుతా, పంట సిగరెట్లు తాగుతా.
నన్ను పట్టించుకోవాలి, నేను ఎరుపుద్దాన్నారా?
మళ్ళీ అసలు కన్నా 21 రోజు నేను తాగా తినా ఏం చెయ్యకన్నా
మరి 21 రోజు కూడా నేను నిన్ను చూడకుండా, నేను తిట్టకుండా, నీకు ముద్దు పెట్టకుండా ఎట్లా ఉండాలి నా బాధ అదిరా.
నీలో లేనా.
ఎవరికి ఫోన్ చేసి గెలకాలి, ఊరికే ఏం చేస్తున్నావు, తిన్నా చెప్పురా సుల్లిగా అని చెప్పి. చెప్పురా చెప్పురా,
ఏం కాదు లైట్.
ఏడుస్తున్నావు ఇప్పుడు నా కోసం?
నేను ఎందుకు ఏడుస్తాను నీ అమ్మ, నేను మొత్తానికే విడిపోతాం ఏంది 20.
అదేదో ఫీల్ అయిందిరా పాపం, ఎమోషనల్ ఇది చేద్దాం అనుకుంది, నువ్వు మడ్డ కొడిపోయినావు డైలాగ్ని.
ఏం పర్లేదు కన్నా, నా కోసం ఏడవకు.
అమ్మ మమ్మ నువ్వు వస్తావు కదా మమ్మ, ఎట్లా ఉన్నావు దగ్గరికి, మరి ఎందుకు ఏడుస్తున్నావు?
అంటే నేను ఒక్కరోజు నాకు గుర్తొస్తానో రాను అని చెప్పి నా బాధ.
ఎందుకు గుర్తురావు మమ్మ, గుర్తొస్తావు.
అరే Send off video మాత్రం అందరి దగ్గరకు పోయి బయట తీసుకోవాలిరా.
నా దగ్గరకు రాకురా నువ్వు ఏ రోజు ప్లీజ్. లాస్ట్ టైం బండి మీద ఎక్కేంత వరకు మంచిగా ఉన్నా కదా నేను.
అయ్యే
ఎంత టార్చ్
పోయినసారి అప్పుడు నేను బండి మీద రాపిడో బస్సులో పోయినా, నేను తోలుకోలేదు, తోలుకోపోతే రోడ్డు మీద దాకా వచ్చి ఏడ్చుకుంటా మరి
ఎల్లు ఏడ్చింది లిఫ్ట్. నువ్వు వెళ్ళేదాకా ఏళ్ళే, నువ్వు వెళ్ళినాక ఎక్కువ ఏడ్చింది. అప్పుడు వీడియో తీసి షార్ట్ వీడియో పెట్టినా వైరల్ అయింది.
షార్ట్ వీడియో పెట్టింది రెడ్ కలర్ డ్రెస్.
నాకు ఏడుపు వచ్చింది అప్పుడు సడన్ గా.
ఎందుకు వచ్చింది?
ఇప్పుడు కూడా నువ్వు ఉన్నప్పుడు రాదు, నువ్వు పోగానే వస్తుంది. నువ్వు వీడికి రావడం బుక్ చేస్తావు, గేట్ కూడా దాటకు ఇట్లా వెళ్ళిపోయి ఇట్లా జారిపోతూనే ఉంటా.
ఈసారి రాపిడోలో పోను, కార్లో పోతా, సీఎం డ్రాప్ చేయమంట.
రిచ్
నేను వస్తా కదా, నేను వదిలేసి వచ్చేస్తా మళ్ళీ.
నువ్వెందుకు వస్తావు? వద్దు.
అంటే నీకు ఎవరైనా ఉన్నారా ఇంకా?
ఉన్నారు 30 మంది ఆడ ఆపక ఇలా ఇట్లా బొంగ బొంగ ఆటోలు గేట్ కాడ ఒకళ్ళు, ముంగటోళ్ళు గేట్ కాడ ఒకళ్ళు.
సరేలే వదిలే, లైట్ తీసుకో.
మరి ఇట్లా
I love you, bye. దెంగ.
పోతా, నువ్వు తీసుకురావా ప్లీజ్?
నువ్వు నాది తీసుకో, నేను ఇది తీసుకో.
ఎండింగ్.
ఫైనలీ మా వాడు నాకు డీజిల్ తెచ్చి ఇచ్చిండనమాట. ఈరోజు తాగేసి
600 బొక్క నీకు
అంటే నా ఎంతైనా తెలుసా మరి 2 బీర్లకి నేనేం వైన్స్లోకి వెళ్ళి తీసుకురాలి, నేను పోయి తెచ్చిన ఆడికెళ్ళి.
ఎంత? 120, 120 ఒకటి క్యూ మాట 120 రూపాయలు
ఇజ్జత్ ఏంది?
నూనె.
సరే ఎండింగ్ ఇంట్రో నేను కొట్టి వీడియో కొట్టినా కదా,
సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to ఏ ఛానల్లో నాకు తెలియదు. బట్ ఒకటి గుర్తుపెట్టుకోర్రి, వీడియోస్ మాత్రం లేట్ అయినా వస్తే నేను కనబడను. అది చెప్పి మళ్ళీ కింద కామెంట్లలో సాయన లేట్ సాయన లేట్ అనుకోరి. తెలుసు కదా, పోయినసారి కూడా చూసిర్రు, పోస్టులు పెడుతూనే ఉంటా, అప్డేట్లోనే ఉంటా ఇన్స్టాగ్రామ్లో. బట్ వీడియోలు తక్కువ వస్తాయి, యూట్యూబ్లో తక్కువ ఉంటా.
నాకైతే 24 hours phone చేస్తుండే ఒక 3 times చాలు, ఇంకేం వద్దు.
అవన్నీ ఆశలు పెట్టుకోదురా ఈ టైంలో.
24 hours phone చేసి పక్కకి పెట్టేస్తా.